గోదమ్మ తల్లి మమ్ము దీవించరావా, అందాల ముద్దు మోము చూపించరావా. మాకై వెలసిన మా Aandalamma, నిన్ను చూసి మది ఆనందం పొంగిపోయెనే. ఓ గోదమ్మ తల్లి మమ్ము దీవించరావా. నిత్యము నిన్ను మదిలో నిలిపి పూజలు చేసేమమ్మా, నీ సేవ చేసే భాగ్యం మాకీయవా. ఆహాహా, నిత్యము నిన్ను మదిలో నిలిపి పూజలు చేసేమమ్మా, నీ సేవ చేసే భాగ్యం మాకీయవా. వరములు వసగవే అమ్మా Aandalamma, ఓ గోదమ్మ తల్లి మమ్ము దీవించరావా. అందాల ముద్దు మోము చూపించరావా. మాకై వెలసిన మా Aandalamma, నిన్ను చూసి మది ఆనందం పొంగిపోయెనే. ఓ గోదమ్మ తల్లి మమ్ము దీవించరావా. ధనుర్మాసము లక్ష్మివి నీవే, శుభముల నొసగవే అమ్మా, నీ పూజ చేసే వరమే మాకీయవా. ఆహాహా, ధనుర్మాసము లక్ష్మివి నీవే, శుభముల నొసగవే అమ్మా, నీ పూజ చేసే వరమే మాకీయవా. నిరతము నీడగా నిలిచి కాపాడవమ్మా. ఓ గోదమ్మ తల్లి మమ్ము దీవించరావా. అందాల ముద్దు మోము చూపించరావా. మాకై వెలసిన మా Aandalamma, నిన్ను చూసి మది ఆనందం పొంగిపోయెనే.
ఓ గోదమ్మ తల్లి మమ్ము దీవించరావా. పసుపు కుంకుమలు ఐశ్వర్యాలు పడతుల కొసగవే తల్లి, నీ భక్తజనులను బ్రోచి బాధ తీర్చరావా. ఆహాహా, పసుపు కుంకుమలు ఐశ్వర్యాలు పడతుల కొసగవే తల్లి, నీ భక్తజనులను బ్రోచి బాధ తీర్చరావా. విజయాన నడిపించమ్మా మా గోదమ్మ. ఓ గోదమ్మ తల్లి మమ్ము దీవించరావా. అందాల ముద్దు మోము చూపించరావా. మాకై వెలసిన మా Aandalamma, నిన్ను చూసి మది ఆనందం పొంగిపోయెనే. ఓ గోదమ్మ తల్లి మమ్ము దీవించరావా.